ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, ఛత్రపతి భీముడు, కృష్ణా జిల్లా రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహ లయన్ రెడీగా ఉండాలి. ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలండి. సింహ లయన్ రెడీగా ఉండాలి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత 10 నిమిషాలు అయిపోగానే బయలుదేరి రావాలి.
ఐదవ జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం, ఆర్కే బుల్స్ వేటపాలెం ఐదవ జత. అక్కలు అబ్బాయి అక్కలు పొద్దుగోకొస్తుందని ముసుగు తీసి ఆడించే జనరేటర్.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రముఖ పశుపోషకులు గోజాతిని అభివృద్ధి పరచడంలో తమ వంతును కృషి చేసినటువంటి పెద్దలు ఉప్పలపాటి చక్రపాణి గారికి స్వాగతం, సుస్వాగతం. ఉప్పలపాటి చక్రపాణి గారు మార్టూరు వారికి స్వాగతం, సుస్వాగతం. ఉప్పలపాటి చక్రపాణి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కోర్టు సలదాతలు అప్పలనేని సాయిబాబు మరియు అప్పలనేని రాజేంద్ర గారు అండి. ఈ 2 ఎకరాల్లో కోర్టు దానం చేసేశారు. మీరు చూసే ఈ 2 ఎకరాల్లో అప్పలనేని రాజేంద్ర గారు మరియు అప్పలనేని సాయిబాబు గారు వాళ్ళు కోర్టు 2 ఇచ్చేశారండి.
PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, ప్రకాశం.
హసన్ గారు కోర్టు బాగు చేసింది అప్పలనేని వెంకటరావు గారి భార్య సరోజ జ్ఞాపకార్థం వారి మనవడు అప్పలనేని మణికృష్ణ గారు.
ఆహా, ఏ అప్పుడు నోరు తడబడుతున్నది.
అలాగే కరెంట్ అందించింది అప్పలనేని నవ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేష్ బాబు గారు 20,000, దద్దా వెంకటరావు గారు 15,000.
కోనంకి సబ్ డివిజన్ నీటిపారుదల సంస్థ చైర్మన్ అయినటువంటి ఉప్పలపాటి చక్రపాణి గారు కూడా ఈ సంబరాల్లో పాల్గొనడానికి వచ్చి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. Uppalapati Chakrapani, Konanki division Nagarjuna Sagar project chairman Chakrapani గారిని వేదిక మీద వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు ఉప్పలపాటి చక్రపాణి గారికి స్వాగతం, సుస్వాగతం. ఉప్పలపాటి చక్రపాణి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా, చప్పట్లతో. ఆహా, PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. వరద, సుబ్రహ్మణ్యం. ఆహా, రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో వేయాలమ్మో. అటు చివరికి వెళ్ళిపోతే వేయలేరుగా. ఆహా, మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 8 జతలు, మొత్తం 8 జతలు. నాలుగో జతగా ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి. ఐదో జతగా సింహ లయన్ రెడీగా ఉండాలి. ఆరో జతగా బసవా షాడో. ఆహా, కేక! మంచి కాంపిటీషన్ జతలు, ఏ జతగా జత కాంపిటీషన్. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుబ్రహ్మణ్యం, వరద. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? పుష్పరాజ్.
ఆయన బుల్స్ ఆఫ్ ఆంధ్రనా?
రోడ్డుపై మోటార్ సైకిళ్ళు దూరంగా పార్కింగ్ చేసుకోవాలంటే చాలా మంది ఉన్నారు. ఆ శివాలయం దగ్గర బోల్డంత ప్లేస్ ఉంది, అటు పార్కింగ్ చేసుకోవాలి కార్లు కానీ. ఎంకరేజ్ చేయాలి, చప్పట్లు అటు చివరికి వెళ్ళిపోతాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద, సుబ్రహ్మణ్యం. ఆహా! కుడివైపు లాగుతున్న తెల్లగిత్త పేరు సుబ్రహ్మణ్యం, ఎడమవైపు మైలగిత్త పేరు వరద. వరద, సుబ్రహ్మణ్యం. నాలుగో జత రెడీగా ఉండాలండి వెంటనే. ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహ లయన్ మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆహా! అబ్బో!
కదిలివాకప్పుడు.
మొత్తం 8 జతలున్నాయి. మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఐదో జతగా సింహ లయన్, ఆరో జతగా మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, మక్కెల కోటేశ్వరరావు గారు బసవ షాడో, ఏడో జతగా కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇదిమట్ల భైరవ గరుడ, ఎనిమిదో జతగా కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపర్మాన్ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బద్రీనాథ్ గన్నాతల్లి రెడీగా ఉండాలి ఎనిమిదో జత. మొత్తం 8 జతలు. ఆహా! జనాల్లో సందడి రావాలా, చెప్పలు కావాలి. అటు చివరికి వెళ్ళిపోతే ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత వరదా సుబ్రహ్మణ్యం ప్రదర్శనలో ఉన్నాయి మూడో జతగా. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. టీం ఏడుగురు, 4 చెన్నాకోలను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. తోలినటువంటి రికార్డు నుంచి. ఆహా, ఎగరేసాలి, చప్పట్లతో కావాలి, జనాల్లో సందడి రావాలి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. ఆహా, ఎగరేసాలి, చప్పట్లతో. ఆహా, గల్లపూడి వెంకట గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లో ఉన్నవి. ఓం శ్రీ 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 విజయదుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ బాబు గారు, పెదపులిపాక, ఛత్రపతి భీముడు బయలుదేరాలండి. ఆహా, ఆహా, కేక కెవ్వు కేక. ఆహా, రావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళకు.
P V S R బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద, సుబ్రహ్మణ్యం మంచి కాంపిటీషన్ జతలు 8వ జత వరకు. ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలండి. సింహ లయన్ రెడీగా ఉండాలి. 10 నిమిషములున్నది మీకు సమయము, 10 నిమిషములున్నది. ఏ విభాగమునకు సమయము 25 నిమిషములు. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, మొత్తం 8 బహుమతులు. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీముడు కొంచెం పక్కకు రమ్మ, ఎర్రటి షర్టు. విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలి. ఆహా, ఏకా జనాల్లో సందడి రావాలి. చప్పట్లతో వేలుతో ఎంకరేజ్ చేయాలి. సందడే సందడి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
P V S R బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్, సెకండ్లలో అడుగుల్లో తేడా. మంచి కాంపిటీషన్ జతలున్నాయి, ఇంకా బ్రహ్మాండమైన జతలున్నాయి. 8వ జత వరకు కూడా ఎవ్వరు కూడా మిస్ కావద్దండి. మంచి జతలు 8వ జత వరకు కూడా మొదటి నుంచి. ఆహా, చప్పట్లతో వేళతో P V S R బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పైకి రావట్లేదా? వస్తుంది వస్తుంది. జూమ్ తగ్గించప్పుడు.
ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు. వెంటనే రెడీగా ఉండాలండి. ఆహా, కేకా, ఆహా, కేకా, కెవ్వు కేకా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా, వచ్చే రౌండ్ 10వ రౌండ్. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా, పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత బయలుదేరి రావాలండి. 4 నిమిషములున్నది, 4 నిమిషములున్నది. ఆహా, ఏకా అంకరేచారే చప్పట్లు. ఆహా, అబ్బో,
ఈ టీమా?
నేను ఆడున్నప్పుడు వచ్చింది వాళ్ళు మంచోళ్ళు.
అలా
అసలు ఏమీ లేదు వాళ్ళు ఏమన్నా.
ఆహా, కేకాడ చివరికి వెళ్ళిపోతాయి కేకలు విజల్లు. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 187 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి అఖండ గిత్త, బోడిగిత్త 4226 అడుగుల 4 అంగుళం దూరం లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములున్నది, 2 నిమిషములున్నది. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 187 అడుగుల దూరాన్ని లాగాలి.
చెప్పాగా వచ్చిద్దని.
రావాలండి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, కేకా కేకా, అబ్బో, రావాలి జనాల్లో సన్నగా రావాలి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 187 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని.